నమస్కారం. ఈరోజు మనం భారత అంతరిక్ష పితామహుడు, అంటే ఇస్రో వ్యవస్థాపకులు డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. తప్పకుండా.
మన దగ్గరున్న సమాచారం, పరిశోధనల ఆధారంగా ఆయన జీవితం, ఆయన సాధించిన విజయాలు, ముఖ్యంగా భారత అంతరిక్ష కార్యక్రమానికి ఆయన వేసిన ఆ పునాదులు, ఆయన విజన్ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈరోజు మనం చూస్తున్న ఈ స్పేస్ ప్రోగ్రాంకి ఆయన ఎలా ఆద్యుడయ్యారు? దాన్ని విడదీసి చూద్దాం, సరేనా?
తప్పకుండా. విక్రమ్ అంబాలాల్ సారాభాయ్. ఆయన కథ 1919 ఆగస్టు 12న మొదలవుతుంది, అహ్మదాబాదులో.
ఓ, అహ్మదాబాద్.
అవును, ఒక మంచి పేరున్న పారిశ్రామిక కుటుంబం. తండ్రి అంబాలాల్ సారాభాయ్, తల్లి సరళాదేవి. అంటే ఆ కుటుంబ నేపథ్యం, ఆ ఇంట్లో ఉండే ఆ వాతావరణం చిన్నప్పటినుంచే ఆయనకి సైన్స్ మీద ఆసక్తి కలిగించాయి.
అంటే ఆ పునాది అక్కడే పడిందన్నమాట.
అక్కడే పడింది. అది కేవలం ఆసక్తిగానే ఆగిపోలేదు, అదే ఆయన జీవిత లక్ష్యంగా మారింది నిజానికి.
మరి ఆయన సాధించిన విజయాల్లోకి వస్తే 1962లో స్థాపించిన ఇన్స్కోపార్ గురించే మొదట చెప్పుకోవాలేమో. Indian National Committee for Space Research.
ఖచ్చితంగా. అదే కదా తర్వాత ఐఎస్ఆర్ఓగా మారింది, భారత అంతరిక్ష పరిశోధన సంస్థగా.
అవును, ఇస్రో.
అది మన అంతరిక్ష ప్రయాణంలో ఒక మైలురాయిలాంటిదే. అయితే కేవలం సంస్థను పెట్టడమే కాదు, ఆచరణలో కూడా ఆయనే ముందున్నారు.
అంటే?
అంటే కేరళలో తుంబా ఉంది కదా, ఆ మత్స్యకార గ్రామం.
ఆ, తుంబా.
అక్కడ భారతదేశపు మొట్టమొదటి rocket launching station TERLS, Thumba Equatorial Rocket Launching Station ఏర్పాటు వెనక ఉంది కూడా ఆయనే.
నిజమే. అప్పట్లో అది చాలా పెద్ద విషయం కదా. అంటే పరిమిత వనరులతో అంతర్జాతీయ సహకారంతో దాన్ని చేయటం.
చాలా పెద్ద సవాలది నిజంగా. మరి ఆయన వ్యక్తిగత పరిశోధనల గురించి మాట్లాడితే సర్ సివి రామన్ గారి దగ్గర పనిచేశారని విన్నాను.
అవును, నోబెల్ గ్రహీత.
అవును, బెంగళూరులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సర్ సివి రామన్ పర్యవేక్షణలో కాస్మిక్ కిరణాలపై ఆయన పిహెచ్డి చేశారు.
ఓ, కాస్మిక్ రేజ్ మీద?
యా, కానీ అక్కడతో ఆగలేదు. రేడియో ఫిజిక్స్, వాతావరణ శాస్త్రం, జియోమాగ్నెటిజం ఇలా చాలా రంగాల్లో దాదాపు 86 రీసెర్చ్ పేపర్లు పబ్లిష్ చేశారు.
86 పేపర్లు? అంటే ఆయన పరిశోధనల విస్తృతి చాలా ఎక్కువ.
అసాధారణం నిజంగా.
అయితే ఆయన దృష్టి కేవలం సైన్స్ కోసమే సైన్స్ అన్నట్టుగా లేదంటారు కదా. అంటే అంతరిక్ష పరిజ్ఞానాన్ని సామాన్యుడికి ఎలా ఉపయోగించాలి అనే ఆలోచన ఉండేదని.
మీరు సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. అక్కడే సారాభాయ్ గారి ప్రత్యేకత. అంతరిక్ష సాంకేతికత కేవలం ప్రయోగాలకే కాదు, దాన్ని విద్య, కమ్యూనికేషన్, వ్యవసాయం, వాతావరణ అంచనాలు ఇలాంటి వాటిలో ఉపయోగించి గ్రామీణ భారతదేశాన్ని అభివృద్ధి చేయాలని ఆయన కలలుగన్నారు.
అంటే రియల్ వరల్డ్ అప్లికేషన్స్ మీద ఫోకస్.
ఎగ్జాక్ట్లీ. ఉపగ్రహాల ద్వారా టీవీ ప్రసారాలు అందించి విద్యను మారుమూల గ్రామాలకు తీసుకెళ్లాలనే ఆలోచన. అదే సైట్ ప్రయోగం. ఆ ఆలోచన ఆయనదే.
Satellite instructional television experiment, SITE.
అవును. అంటే ఆయన దృష్టి కేవలం రాకెట్లు, ఉపగ్రహాలకే పరిమితం కాలేదన్నమాట. దేశ నిర్మాణంలో వేరే రంగాల పాత్ర కూడా గుర్తించారు.
నిస్సందేహంగా. అందుకే చూడండి, ఆయన కేవలం ఇస్రోకే పరిమితం కాలేదు. 1947లోనే,
స్వాతంత్ర్యం వచ్చిన వెంటనేనా?
అవును, అహ్మదాబాద్లో ఫిజికల్ రీసెర్చ్ లాబొరేటరీ PRL ని స్థాపించారు. దాన్ని మన స్పేస్ ప్రోగ్రాంకి పురిటిగడ్డ అంటారు.
పిఆర్ఎల్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పిఆర్ఎల్తో పాటు ATIRA అంటే Ahmedabad textile industries research association, ఇంకా Indian Institute of Management Ahmedabad IIM, operations research group ORG, ఇలా దాదాపు 40కి పైగా సంస్థల ఏర్పాట్లో ఆయన కీలక పాత్ర పోషించారు.
40 సంస్థల అంటే సైన్స్ నుంచి మేనేజ్మెంట్ వరకు, ఇండస్ట్రీ నుంచి సోషల్ రీసెర్చ్ వరకు చాలా విస్తృతమైన ఆసక్తి ఆయనది.
అవును, ఆయన దార్శనికత అది.
మరి అంతరిక్ష రంగంలో మన దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలపాలనేది ఆయన కల కదా. ఆ దిశగా ఆయన వేసిన అతిపెద్ద అడుగు ఏంటి?
మన సొంత టెక్నాలజీతో ఉపగ్రహాలు తయారుచేసి ప్రయోగించాలి అనేదే లక్ష్యం. దానికోసం ఆర్యభట్ట ప్రాజెక్టుకు ఆయనే బీజం వేశారు.
ఆర్యభట్ట మన మొదటి ఉపగ్రహం.
అవును. కాని దురదృష్టవశాత్తు ఆ ప్రయోగాన్ని చూడకముందే ఆయన 1971 డిసెంబర్లో హఠాత్మరణం చెందారు.
ఓ, చాలా బాధాకరం.
కాని ఆయన వేసిన పునాది చాలా బలంగా ఉంది. దానిమీదే 1975లో ఆర్యభట్ట విజయవంతంగా ప్రయోగించబడింది.
ఆయన సేవలకు ప్రభుత్వం ఎలా గుర్తించింది?
ప్రభుత్వం ఆయనకు 1966లో పద్మభూషణ్ ఇచ్చింది. తర్వాత 1972లో మరణానంతరం పద్మవిభూషణ్తో గౌరవించింది.
గొప్ప గౌరవం.
అంతకంటే ముఖ్యంగా ఆయన వారసత్వం ఇస్రో పనుల్లో ఇప్పటికీ కనిపిస్తుంది. తిరువనంతపురంలో ఇస్రో మెయిన్ సెంటర్ ఉంది కదా?
ఉంది.
దానికి ఆయన గౌరవార్థం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ VSC అని పేరు పెట్టారు.
అవును, VSSC.
మొన్నటికి మొన్న చంద్రయాన్ 3 సక్సెస్ అయింది కదా? చంద్రుడి మీద దిగిన ల్యాండర్కి విక్రమ్ ల్యాండర్ అని పేరు పెట్టడం అది ఆయన స్మృతికి నివాళి. ఆయన ప్రభావం ఎంత లోతైనదో, తరతరాలకు ఎలా స్ఫూర్తినిస్తుందో దీనివల్ల తెలుస్తోంది.
నిజంగా అద్భుతమైన ప్రయాణమైనది. ఈ విశ్లేషణతో ఒకటి స్పష్టమైంది. భారతదేశ అంతరిక్ష ప్రయాణానికి విక్రమ్ సారాభాయ్ ఎంత బలమైన, ఎంత దూరదృష్టితో కూడిన పునాదులు వేశారో అర్థమవుతోంది. ఈరోజు ఇస్రో సాధిస్తున్న ప్రతి విజయం వెనుక చంద్రయాన్ కావచ్చు, మంగళ్యాన్, ఇప్పుడు గగన్యాన్, ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులన్నిటి వెనుక ఆయన దార్శనికతే ఉంది.
అవును. ముగింపుగా ఒక ఆలోచన సమాజ ప్రయోజనాల కోసం, అంటే ముఖ్యంగా విద్య, కమ్యూనికేషన్, గ్రామీణాభివృద్ధి, వీటిలో అంతరిక్ష సాంకేతికతను వాడాలన్నది సారాభాయ్ గారి ప్రాథమిక ఆశయం కదా?
అవును, అదే ఆయన కోరిక.
మరిప్పుడు మనం అంతరిక్ష పరిశోధనలో కొత్త కొత్త శిఖరాలకు వెళ్తున్నాం. అయితే ఈ ప్రయాణంలో ఆయన ఆశించిన ఆ సామాజిక ప్రయోజనాల లక్ష్యం అది ఎంతవరకు నెరవేరుతోంది? మన ప్రస్తుత స్పేస్ ప్రోగ్రామ్స్ ఆయన ఆశయాలకు ఎంత దగ్గరగా ఉన్నాయి? ఇది మనం ఆలోచించుకోవాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్నేమో.
నిజమే, ఆలోచించాల్సిన విషయమే.